హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. ఈరోజు వచ్చేసి వీడియోలో ఏంటంటే long hair, thick plus black hair అనమాట. ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి. అమ్మాయిలకైతే బ్లాక్ హెయిర్ అన్నా లాంగ్ హెయిర్ అన్నా చాలా ఇష్టం. ముఖ్యంగా హెయిర్ అనేది తొందరగా తెల్ల ఎంటుకలు రాకూడదు అనమాట, గ్రే హెయిర్ రాకూడదు. సో అలా ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఆ టిప్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను యూస్ చేస్తున్నది ఇంట్లో పట్టించిన కొబ్బరి నూనె అనమాట. మా ఇంట్లో కొబ్బరి చెట్లు ఉన్నాయి, సో వాటి నుంచి తీసిన కొబ్బరి నూనె. మీరు ఏదైనా వాడచ్చు మీకు దగ్గరలో. అంటే కొంత ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది, పాల నుంచి తీస్తారనమాట, కొబ్బరి పాల నుంచి, అది యూస్ చేయొచ్చు. ఇందులో వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మందార పూలు, ఇంకొకటి ఏంటంటే భృంగరాజ్ అనమాట. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న కాలంలో ఏంటంటే మందార పూలు ఒంటి రెక్క అంటారు కదా, అదే యూస్ చేయాలి. ముద్ద మందారం లేదంటే వేరే వేరే కలర్స్ పింక్లో ఉంటాయి, ఎల్లో ఉంటాయి, అవి యూస్ చేయకూడదు. రెడ్ కలర్లో ఉండే ఒంటి రెక్క మందార పూలు మాత్రమే యూస్ చేయాలి. అయినా ఎంతైనా ఓల్డ్ is gold అండి. మా చిన్నప్పుడైతే మేము తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయల్లో మందార ఆకులు మందార పువ్వులు వేసుకుని బాగా వాటిని నానబెట్టి ఆ తర్వాత మ్యాష్ చేసుకుని తలకి పెట్టించుకునే వాళ్ళం. అప్పుడు ఆ రోజులే వేరు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే తొందరగా షాంపూ హెడ్ బాత్ చేయడానికి షాంపూస్ వచ్చేసినాయి, తొందరగా కుంకుడుకాయలు కూడా దొరకట్లేదు. మా ఇంట్లో కుంకుడుకాయల చెట్టు ఉండేది, కానీ ఆ కుంకుడుకాయల చెట్టు మా నాయనమ్మతోనే పోయిందనమాట, ఇప్పుడు లేదు. మా నాయనమ్మ ఉన్నంత వరకు కూడా కుంకుడుకాయలు కోసి వాటిని ఎండబెట్టి ఇంకా వాళ్ళ పిల్లలందరికీ చెరి సమానంగా పంపించేవాళ్ళు. అసలు ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అయితే అసలు కుంకుడుకాయలు దొరకట్లేదు. కుంకుడుకాయలు తమిళ్లో ఏమంటారో కూడా నాకు తెలియట్లేదు అనమాట. సరే, ఓకే. మీరు ఏం చేస్తారంటే ఒంటి రెక్క మందార పూలు, ఆకులు ప్లస్ రాతి ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ, కరివేపాకు, భృంగరాజు, వీటన్నిటినీ కూడా ఆయిల్ వేసుకుని అవి బాగా డ్రై అయ్యే వరకు మీరు ఉడికించాలన్నమాట. అంటే కలర్ చేంజ్ అవుతుంది మనకి, చూసారా ఇలా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత మనం కొంచెంసేపు చల్లారబెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుని ఒక డబ్బాలో పోసుకుని ఇంకా ఏంటంటే దానిలో మనం కరివేపాకు, మందారాకులు, ఉసిరికాయ అవన్నీ వేసాం కాబట్టి మనకి ఆ స్మెల్ వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఆయిల్ని తలకు పట్టించేసి జస్ట్ టూ త్రీ అవర్స్ ఉంచుకుని షాంపూ చేసేసేయండి. లేదంటే నైట్ అంతా పెట్టుకుని మార్నింగ్ చేయండి, లేదంటే మార్నింగ్ అంతా పెట్టుకుని ఈవినింగ్ చేయండి. జస్ట్ అలా పెట్టుకుని, ఎందుకంటే ఆ స్మెల్ కొంతమందికి పడదు కదా. కాబట్టి మీరు ఇలా చేశారంటే కనుక మీ హెయిర్ కూడా థిక్గా ఉంటుంది, లాంగ్గా ఉంటుంది, బ్లాక్ హెయిర్ అనేది తొందరగా రాదనమాట. ఇంకో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నేను ఆ వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని నేను పారేయను అనమాట. ఇలా ఆ కరివేపాకు, మందారం అదంతా యూజే కదా, ఇంకా దాన్ని నేను అలా పేస్ట్లా చేసుకుని తలగ పెట్టించేసుకుంటాను అనమాట. తలగ పట్టించేసి just half an hour one అవర్లో షాంపూ చేసేస్తాను. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి, షేర్ చేయండి. Thank you.